ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చాక్ పెయింట్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక టీ స్పూన్ ఇట్లా టాల్కమ్ పౌడర్ ఏదన్నా సరే తీసుకోండి. ఒక చిన్న టిన్లో, చిన్న బాటిల్ దాంట్లో అన్న వేసుకోండి. దానికి రెండు టీ స్పూన్ల యాక్రిలిక్ కలర్ వేసుకోవాలి. వన్ is to two అనమాట ఇది. మీకు ఏ కలర్ చాక్ పెయింట్ కావాలంటే మీరు ఆ కలర్ మీరు యాడ్ చేసుకోవచ్చు. రెడ్ అయితే రెడ్, ఎల్లో అయితే ఎల్లో, అలా కలిపి మీరు వేసుకొని మీరు సపరేట్గా మీరు ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ చాక్ పెయింట్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే ఒక one fourth teaspoon Fevicol వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి అన్నీ కలిసినట్టుగా. ఇప్పుడు మీ homemade chalk paint ready అయిపోయింది. చక్కగా ఏ సర్ఫేస్ కన్నా ఇది యూస్ చేసుకోవచ్చు. నేను ఇట్లా కార్డ్బోర్డ్ చూపిస్తున్నాను. మీరు ఇట్లా బ్రష్తో మీరు ఇది పెయింట్ వేసుకోవచ్చు. మీకు చక్కగా స్మూత్ సర్ఫేస్ వస్తుంది, చాలా బాగుంటుంది, షైనీగా కూడా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకా డార్క్ కావాలంటే డబల్ కోట్ వేసుకోవచ్చు, కానీ సింగిల్ కోట్తోనే జనరల్గా సరిపోతుంది, అంత బాగుంటుంది. చాలా తక్కువ ఖర్చుతో మీకు చాక్ పెయింట్ రెడీ అయిపోయింది. బయట కొంటే చాలా కాస్ట్ ఉంటుంది. మీరు హ్యాపీగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని యూస్ చేసుకోవచ్చు.